Hi, hello, welcome to my channel. Vakaya nilva pachadi, వీటిని కలింకాయలని కూడా అంటారు. ఈ వాకాయలతో పప్పుని ముందు వీడియోలో చూసాం కదా. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. వీటి వాడకం వల్ల urine infection, liver, kidney infections చాలా బాగా తగ్గించుకోవచ్చు. ఇవి సీజనల్ కాయలు కనుక వీటిని నిల్వ పచ్చడిలా పెట్టుకొని వాడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా వాకాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని కాయలను మధ్యలోకి కట్ చేసి అందులోని గింజలను తీసేయాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కినాక 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి పోపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇలా అన్ని గింజలు తీసేసుకున్న వాకాయలను ఒక బౌల్లో వేసుకొని 1/4 కప్ కారము, 1/4 కప్పుకి కొంచెం తక్కువగా సాల్ట్, కొంచెం జీలకర్ర మెంతుల పౌడరు, 4-5 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చా నలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన పోపును కూడా వేసుకుని కలుపుకుంటే అంతే, వాకాయ నిల్వ పచ్చడి రెడీ. చూసారా, చాలా ఈజీగా పచ్చడి పెట్టుకోవచ్చు. చాలా మంచి టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా ముక్కలు తింటుంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.